మెదక్ జిల్లా కేంద్రంలో welcome port వద్ద బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమంలో వివిధ దళిత సంఘాల నాయకులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు. చరిత్రలో చిరకాలం నిలిచే మహనీయుల జయంతులు, వర్ధంతులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుందని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి, దేశానికి సేవ చేస్తూనే అభ్యున్నతికి ఆయన చేసిన కృషి వెలకట్టలేనిదని కొనియాడారు. గ్రంథాలయ చైర్మన్ చిలుముల సుహాసిన్ రెడ్డి మాట్లాడుతూ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించేందుకు నిరంతరం కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పారు. ఈ కార్యక్రమంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి శశికళ, వివిధ దళిత సంఘం, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా ఆ, బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి శుభాకాంక్షలు. సో మరి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహనీయులు ఎవరైతే ఉన్నారో, సో మన భారత చరిత్రనే ఆ చరిత్రలో ని- చి- చిరకాలం నిలిచిపోయే మహనీయులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ జయంతి వర్ధంతి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మరి బాబు జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్ర గురించి మనం చూసుకున్నట్టయితే కూడా అందరికీ మన అందరికీ కూడా ఎంతో మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇచ్చే జీవిత చరిత్ర వారిది. సో వారికి సొంతం. సో దేశ అత్యున్నత పొజిషన్కి, అంటే చాలా అట్టడుగు వర్గాల నుంచి వచ్చి అత్యున్నతమైన పొజిషన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ వరకు ఆయన ఎదగడం అనేసి అంటే, సో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు ఒకవేళ అనుకున్నట్లయితే ఎంత పెద్ద పొజిషన్ కన్నా వెళ్ళగలుగుతారు అనేసి వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తి నింపిన వ్యక్తి మన బాబు జగ్జీవన్ రామ్ గారు.
ఈరోజు మరి గౌరవ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలకు ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక వ్యక్తి ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ లక్ష్యాన్ని సాధించడం ఎలాగా అనేది మనం జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్రను చూస్తే తెలుసుకోవచ్చు. వారు అతి చిన్న వయసులోనే మరి తండ్రిని పోగొట్టుకుని కేవలం తల్లి తల్లి పాలనలో మరి క్రమశిక్షణగా మెదులుతూ సేవాభావంతో మరి దళితులకు ఏర్పడుతున్న వివక్ష.